Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం షుగర్ని అదుపులో ఉంచే కొన్ని రకాల మెడిసిన్స్ గురించి, కొన్ని రకాల చిట్కాల గురించి మనం తెలుసుకుందాము. ముఖ్యంగా షుగర్ వ్యాధి రావడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకు వస్తుంది ఏందన్నది అంతా డిస్కషన్స్ అవసరం లేదు. మెయిన్గా మనిషి ఎప్పుడైతే బలహీన పడిపోతాడో, మనిషి ఎప్పుడైతే స్ట్రగుల్ అవుతూ ఉంటాడో అప్పుడు ఈ షుగర్, బీపీ లాంటివి అటాక్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల చాలా మంది సఫర్ అవుతుంటారు. కొంతమంది జీవిత కాలం మందులు వాడుతూనే ఉంటారు వాటిని అదుపులో ఉంచుకోవడానికి. అది వాడడమే కాకుండా మళ్ళీ మనం తినాలనుకునే తినలేము, తాగాలనుకున్నవి తాగలేము, ఏది ఇష్టంగా ఎక్కువగా తినలేము కూడా. సో ఇలాంటి అన్నిటికీ పరిష్కారం లేదా అంటే ఆయుర్వేద గ్రంథాలలో దీనికి చక్కటి పరిష్కారాలు ఎన్నో ఉన్నాయి. షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచేటువంటి ఎన్నో అద్భుత ఔషధాలు, మూలికలు అందుబాటులోనే ఉన్నాయి. కానీ సరైన సమయానికి వాటిని ఉపయోగించక, వారు వాడక, డోసేజ్ సరిపోక చాలా మంది అవసరపడుతుంటారు. నామమాత్రంగా ఎక్కువ కాగానే మెంతులు నానబెట్టుకొని తినడము, లేదా వేప జ్యూస్ తాగడము, కాకర జ్యూస్ కాకరకాయలు తినడము టెంపరీగా చేస్తారు. బట్ అవి ఉన్న షుగర్ని కంట్రోల్ చేయ అప్పటి వరకు తగ్గించగలుగుతుంది, కానీ పూర్తిగా దాన్ని అదుపులో ఉంచలేవు. అంటే ఇవి ఏదైతే ఈ క్లోమ గ్రంథి అంటే ఏదైతే ఇన్సులిన్ని రిలీజ్ చేసేటువంటి గ్రంథులు ఏవైతే ఉంటాయో దాన్ని పూర్తి స్థాయిలో అవి సాటిస్ఫై చేయలేకపోతుంది. దానివల్ల ఇన్సులిన్ అనేది మళ్ళీ ఎక్కువ కావడం, తక్కువ కావడం అనేది జరుగుతుంది. దీనికి మరి ఎలాంటి మెడిసిన్ ఉంటుంది, ఎలాంటి చిట్కాలు ఉంటాయంటే దీనికి ఆయుర్వేదిక్లో ఆల్రెడీ మీకు ఇంత ముందు కూడా చెప్పడం జరిగింది. పొడపత్రి, అదేవిధంగా నేలవేము, నేరేడు చూర్ణం, ఇవి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తాయి. మీరు ఇంతకుముందు వాడే చిట్కాలు అన్నిటికన్నా కూడా ఇవి పూర్తిగా షుగర్ని అదుపులో ఉంచి తిరిగి షుగర్ని ఉత్పత్తి ఎక్కువ కాకుండా చేసేటటువంటి లక్షణం వీటికి ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో కనుక మెడిసిన్స్ మనం వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. అయితే చాలా మంది కూడా నేను చెప్పగానే మెడికల్ షాప్లోకి వెళ్ళి వీటిని తయారు చేసుకొని వీటిని ఇష్టం ఉన్నట్టుగా వాడుకోవడం, సరైనటువంటి ఫుడ్ ఫాలో కాకపోవడం వల్ల కొంతమందికి ఇబ్బంది పడుతున్నారని కూడా నాకు నా దృష్టికి రావడం జరిగింది. మీరు ముందుగా వాడాలి అనుకున్నా, తెప్పించుకోవాలి అనుకున్నా ఒకసారి సంప్రదించండి వైద్యులని, నన్ను కానీ వేరే డాక్టర్లు కానీ సంప్రదించండి. ఎందుకంటే మీకు షుగర్ ఏ మోతాదులో ఉంది, ఎంత ఉంది, మీకు ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంది అనుకోండి, దానికి ఏ మోతాదు వాడాలి. త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది అనుకోండి, అప్పుడు దానికి ఏ మోతాదు వాడాలి, ఎన్నిసార్లు వాడాలి, ఎలా తీసుకోవాలి అన్న దాని గురించి మీకు ఒక అవగాహన ఉండదు. ముప్పై మూడు వందలు నాలుగు వందలు లాగానే రోజు ఏదో చెంచాడు వేసుకోవడం, తాగడం, రాత్రి చెంచా వేసుకొని తాగడము, ఇష్టం ఫుడ్ తినడము, తగ్గడం లేదు తగ్గడం లేదని ఇలా చాలా రకాల మంది నాకు కాల్ చేస్తుంటారు. దీనికి ఖచ్చితమైన అంటే నిర్దిష్టమైనటువంటి డోసేజ్ అనేది ఇస్తేనే దాన్ని అది త్వరగా కంట్రోల్ చేయగలుగుతుంటుంది. సో కాబట్టి ఒకసారి మీ దగ్గరలో డాక్టర్లను కానివ్వండి లేదా మమ్మల్ని కానివ్వండి ఒకసారి సంప్రదించి దానికి సంబంధించినటువంటి సలహాలని సూచనలు తీసుకుంటూ కనుక మీరు వాడుకున్నట్లయితే షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. అలా అదుపులో ఉంచిన తర్వాత, సార్ నాకు షుగర్ అదుపులోకి వచ్చింది కదా, నేను షుగర్ తినచ్చా, నేను స్వీట్స్ తినచ్చా, నేను అది చేయొచ్చా అని అడగద్దు.
తినొచ్చు, బట్ లిమిట్ లిమిట్లో తీసుకుంటే ఏ సమస్యలు రావు. మళ్ళీ రోజువారీ మాత్రలు వాడవలసిన అవసరం ఉండదు. షుగర్ వ్యాధి వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. ముఖ్యంగా దెబ్బలు తాకితే త్వరగా తగ్గవు, లైంగిక పటుత్వం అనేది తగ్గిపోతుంటుంది, మెమొరీ లాస్ అవుతూ ఉంటారు, మనిషి బలహీన పడిపోతుంటారు, శరీరం ముడతలు పడిపోతుంది, కంటి చూపు తగ్గిపోతూ ఉంటుంది. ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తుంటాయి షుగర్ వల్ల. అందుకే ఏమంటారు కదా, అరే షుగర్ వచ్చిన తర్వాత కంటి చూపు తగ్గిపోతుంది అని అంటారు. సో కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మళ్ళీ ఇవన్నీ తిరిగి మనం పొందే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. దీనికి సంబంధించినటువంటి వివరాలు మరిన్ని కావాలంటే నన్ను సంప్రదించండి, తప్పకుండా మీకు మంచి సజెషన్ అనేది అందిస్తాను. మీకు మరి ఇతర సమస్యలతో బాధపడుతున్నా లేదంటే ఈ సమస్యలకు సంబంధించిన పూర్తి వివరాలు కావాలి అనుకున్నా నేరుగా మా వద్దకు రావచ్చు. మాది వరంగల్ డిస్టిక్ పరకాల. కింద డిస్క్రిప్షన్ లో కూడా నా పూర్తి Address పొందుపరచడం జరిగింది. లేదా మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా నన్ను సంప్రదించి మీకు కావాల్సిన సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఇది వీడియో మరింత మందికి వెళ్ళడం, దానివల్ల వాళ్ళు కూడా మీరు కొంత మీ వల్ల కొంత లాభాన్ని పొందడం, దానివల్ల ఆ లైక్స్ వల్ల నాకు కూడా కొంత మోటివేషన్ అనేది జరగడం జరుగుతుంది. సో ప్లీజ్ జస్ట్ ఒక లైక్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you.